ఈరోజు బెట్టింగ్ వ్యవహారం పైన హైదరాబాద్ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి ప్రముఖ సినిమా యాక్టర్కి అందరికీ నోటీస్ ఇచ్చారని చూశాను. ఇది నిజంగానే కళామ తల్లి చాలా పవిత్రమైంది. పవిత్రమైన కళామ తల్లికి సేవ చేస్తున్న వాళ్ళు నిస్వార్థంగా చేయాల్సిన పని లేదు. డబ్బులు సంపాదించుకో తప్పేం లేదు. గతంలో ఉన్నటువంటి అల్లూరు రామనాయుడు లాంటి వాళ్ళు కూడా నేను పనిచేశారు. అంటే కళామ తల్లి ద్వారా వచ్చేటువంటి పాపులారిటీ, దానివల్ల డబ్బులు వస్తున్నాయి మీకు. అలాంటప్పుడు ఒక చీప్ సాహిత్యం లేదా చౌకబారి ప్రకటనల ద్వారా డబ్బుల కోసం కక్కుర్తిపడి ఇట్లాంటి బెట్టింగ్ వాటిలో మీరు పాల్గొనడం అనేది చాలా విచారకరం. ప్రజలు చాలామంది సామాన్యులు ఒక లీడింగ్ సినిమా యాక్టర్ చెప్పినప్పుడు నిజం అనుకుంటారు. ఎందుకంటే కళామ తల్లి మీకు ఇచ్చినటువంటి సర్టిఫికెట్ ఒక లీడింగ్ యాక్టర్ కాబట్టి మీరు చెప్పింది నమ్ముతారు జనం. మిమ్మల్ని ఉపయోగించుకొని ఈ బెట్టింగ్లను ఉపయోగించుకోవడంతో పాటు తర్వాత ఈ బోగస్ రియల్ ఎస్టేటు, బోగస్ బంగారు వ్యాపారం, ఆ రకరకాల పద్ధతుల్లో సినిమా యాక్టర్లు దాని మీద చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దీనిలో కొంతమంది ఏమంటారు, తెలియక చేశానని చెప్పేసి ఒక ఆయన అంటున్నాడు. చట్టపరంగా ఉంది కాబట్టి నేను చేశాను అంటున్నాడు. ఏం చట్టం? పనికిమాలిన చట్టం. చట్టం వేరు, నైతికత వేరు. గుట్కా కూడా ఇది ఆహార వస్తువులు ఇది ఒకటి అని చెప్పేసి అని ఒక పనికిమాలిన జడ్జిమెంట్ ఒకటి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పాన్ పరాక్ ఇవన్నీ తయారు చేసి అమ్మేస్తూ ఉన్నారు. చాలా హీనాతిహీనం ఏంటంటే పాన్ పరాక్ లాంటి వాటికి కూడా సినిమా యాక్టర్లు అడ్వైజ్ చేస్తున్నారు, దాన్ని తిని ఎంజాయ్ చేస్తున్నారు పనికిమాలిన వాళ్ళు. దీన్ని చూసినప్పుడు సాంఘిక అరాచకంతో కూడుకున్నటువంటిది, సాంఘిక హింసతో కూడుకున్నది, అనైతిక విలువలతో కూడుకున్నటువంటి అంశాలపైన మీరు ఎందుకు మీ పాపులారిటీ ఉపయోగిస్తున్నారు? కేవలం డబ్బులు అంటే మీకు డబ్బులు ఇచ్చారు కదా, జనం సపోర్ట్ చేశారు, మీకు డబ్బులు ఇచ్చారు, ప్రతి సినిమా యాక్టర్ బ్రహ్మాండంగా అనుభవిస్తున్నారు. కొంతమంది సినిమా యాక్టర్ రిటైర్ అయిన వాళ్ళు మామూలు యూట్యూబ్లో యాక్ట్ చేసుకుంటున్నారు, సీరియల్స్ యాక్ట్ చేసుకుంటున్నారు. చేసుకోండి, అనేక సీరియల్స్ వస్తున్నాయి, దాన్ని చేసుకోండి పోయి. ఎందుకు పాడుబుద్ధులు పని చేస్తున్నారు? ఇప్పుడు దాకా జనం చేత మెప్పించబడి ఇలాంటి చేస్తున్నప్పుడు ఎంతమంది ఆత్మహత్య చేస్తున్నారు బెట్టింగ్ సార్? నేను ఎవరో నాకు ఫోన్ చేశాడు, సార్ మీరంతా ఆన్లైన్ రమ్మి ఆడతారని చెప్తా కొడతా చెప్పాడు. పేరు కూడా తెలియదు నాకు. అంటే ఇట్లా వాళ్ళకి ప్రోత్సహించే పద్ధతుల్లో సినిమా యాక్టర్ చేయకూడదు. ఒకప్పుడు చిరంజీవి కోకా కోలా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు. అప్పుడు నేను ఆయన లెటర్ రాశాను, ఈ కోకా కోలా అనేది నేనే కాచి చూసా, బాండాలో పెట్టేసి కాశాను, తారులాగా వచ్చేసింది. అయ్యే కోకా కోలా తాగడం వల్ల అది అనారోగ్యం, పిల్లల్ని చెడగొడుతున్నావు, చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈ లోపల ఆపకపోతే ధర్నా చేస్తానని చెప్పి ప్రకటించారు. చేస్తే సాయంత్రానికంతా అల్లు అరవింద్ గారు నాకు ఫోన్ చేశారు, ఏంటి నారాయణ చిరంజీవి పైన బాంబులు వేసేవాళ్ళు, నేనేం వేయలేదని అంటే ఆయన ఏమంటారంటే మేము చేసే అడ్వర్టైజ్మెంట్ వచ్చే డబ్బులు ఈ చిరంజీవి రక్త నిధి ఉంది కదా దానికి ఖర్చు పెడుతున్నాం, దానివల్ల ఉపయోగపడుతుంది అన్నాడు. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా రక్తం చెడగొట్టడానికి మీరు అంటే దీన్ని ఉత్సాహపరిస్తే చెడిపోయిన రక్తానికి మనం బాగు చేయడానికి మీరు ఖర్చు పెడతారా, ఇదేం అన్యాయం అనేది అని అంటే మరుసటి రోజు ఫోన్ చేశాడు, మాకు 3 నెలలు టైం ఇవ్వు, ఎందుకంటే ఆల్రెడీ అగ్రిమెంట్ ఉంది కాబట్టి సాధ్యం కాదండి. కరెక్ట్గా 3 నెలల తర్వాత ఆపేశాడు. మన చిరంజీవి ఎప్పుడు ఆ ప్రోటోకాల్కి చేయలేదు, ఎంత డబ్బులు ఇచ్చినా కూడా. అట్లా ఉండాలి, ఉంటే స్పిరిట్. ఇదేంటి పనికిమాలిన వ్యవహారం, కాపాడుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అదేమంటే చట్టబద్ధం ఒకటి అంటాడు, నాకు తెలియదు ఇంకొకటి అంటాడు, తెలియదా? సినిమాలో పనిచేసేవాడికి తెలియకపోవడం దానిలో కాలాంతకుడు, అన్ని విషయాలు తెలుసు, తెలియకపోవడం కాదు, కేవలం పైసా కోసం. పైసా కోసం కక్కుర్తిపడి సమాజాన్ని చెడగొట్టబాకండి, యువతను చెడగొట్టబాకండి, సమాజ కాలుష్యం చేయబాకండి. దయచేసి చెప్తా ఉన్నాను, ఇప్పుడు దాకా మీరు చేసింది అయితే ఏదో పనిష్మెంట్ ఇస్తారు తెలియదు గవర్నమెంట్, తగిన పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. భవిష్యత్తు ఇట్లాంటివి ప్రత్యక్షంగానో పరోక్షంగానో పర్మిషన్ ఒప్పుకోకూడదు. ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం అనేక లొసుగులు ఉన్నాయి. ట్రంప్ ఏమన్నాడు తెలుసా, అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్, ఏమయ్యా నువ్వు ఇన్ని లక్షల కోట్ల వేల కోట్ల రూపాయలు మిస్యూజ్ చేసావు, డబ్బులు ఎగ్గొట్టావు, కేసు ఉన్నాయంటే ట్రంప్ అని అంటే చట్టాల్లో ఉన్న లోపాలను ఉపయోగించుకున్నా అన్నాడు. అంటే ట్రంప్ అంటే చట్టాలను ఉపయోగించుకుని తప్పు చేస్తే అది తప్పు కరెక్ట్ అవుతుంది. అది ఈ చట్టాలు అనేక లొసుగులు ఉంటాయి. నైతికత లేదా, మానవత్వం లేదా, సమాజం అంకితభావం లేదా, కేవలం డబ్బులే కావాలన్నా, దొంగ మార్గం డబ్బులు సంపాదించాలన్నా, ఇవన్నీ కూడా కేవలం చట్టం అని, ఇంక లొసుగులని, నాకు తెలియదని అమాయక పోజు పెట్టబాకండి. తక్షణం అన్ని రకాల అడ్వర్టైజ్మెంట్స్, నేను చెప్పేదంటే అన్ని రకాల అడ్వర్టైజ్మెంట్స్ దాన్ని ఆపమని చెప్పేసి నేను మీకు కోరుతాను.
సార్, ఇప్పుడు జనాలకు వీళ్ళు ప్రచారం చేస్తేనే వాటన్నింటినీ ఉపయోగించే పరిస్థితి ఉంది సార్. సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేదంటే ఇతర సెల్ ఫోన్ల ద్వారా వాళ్ళంతా వాడుతూనే ఉన్నారు కదా సార్.
అది కూడా వచ్చింది ఇప్పుడు. సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి ప్రచారం కానీ, ఫోన్ ద్వారా వస్తున్నటువంటి ప్రచారం కానీ, నేను చెప్పా కదా, నేను నాకే ఫోన్ చేశాడు సార్, అది వాడు నాకు తెలియదే వాడికి, సార్ బెట్టింగ్లు ఇది చేస్తారా సార్, బయట తర్వాత ఆన్లైన్ రమ్మీనా, ఆన్లైన్ రమ్మీ ఎంత సార్ అంటే చెప్పుతో కొడతాను, మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పాడు. వస్తుంటాయి, వాటిపైన కూడా కంట్రోల్ ఉండాలి. గవర్నమెంట్కి ఎక్కడెక్కడో వాగేవాళ్ళందరినీ తీసి అరెస్ట్ చేస్తున్నారు. ఊరికి కొత్త కొత్త వాగుతారు చూడు, ఆ వాగేవాళ్ళ మీదే కేసు పెడతారు గవర్నమెంట్ శాఖ, ఏపీ గవర్నమెంట్. చేతలతో పనిచేశారు చూడు, అనేక criminals activities, money laundering, mafia gangs, mines mafia, liquor mafia, హత్యలు, ఇవన్నిటి పోవడంలే. కేవలం ఆ పోసాని ఇది వాగాడంట, ఇంకోటి ఇంకేది వాగాడంట, ఆ వాగిన దానిపైన కేసు పెడుతున్నారు.
వాగాడమ్మ పైన మీ కేసు పెట్టడం కాదు, ఆచరణలో ఎవరైతే క్రైమ్ చేస్తున్నారో, ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారో, ఏమని 2 డేస్ శాండ్ మాఫియా జరుగుతూ ఉంది, లిక్కర్ మాఫియా జరుగుతూ ఉంది, వాటిపైన మీరు యాక్షన్ తీసుకోకుండా ఎవరో అన్నారంటే అది కాదు. కానీ అయితే సోషల్ మీడియా యాక్షన్ తీసుకోవాలి. సోషల్ మీడియా అతీతం కాదు, పట్టుకోవడం పెద్ద కష్టమేం కాదు. దానిపైన కూడా చర్యలు తీసుకుని కోరుతున్నాను.
బెట్టింగ్ని కొన్ని రాష్ట్రాల్లో అనుమతించడం, కొన్ని చోట్ల చట్టపరమైన వెసులుబాట్లు ఉండడం, దాన్ని ఆసరా చేసుకుని ఇవన్నీ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఒక చట్టం బెట్టింగ్ని నిషేధించేదేమన్నా మీరు డిమాండ్ చేస్తారు?
అదే చట్టం అంటే మన భారతదేశంలో ఏ చట్టం పెట్టినా దాన్ని డొంకలు పోసేటువంటి ఒక సూది సందు పెడతారు. మీరు భూ సంస్కరణ చట్టం పెట్టారు, దాన్ని చాలా సందులు పెట్టారు, ఎక్కడ నష్టం జరగలేదు.